Delhi liquor కేసులో అరెస్టైన ఎమ్మెల్సీ కవిత ఈడీ కస్టడీ నేటితో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో కవితను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెడతారు అధికారులు. అలాగే కవిత వేసిన బెయిల్ పిటిషన్ కూడా నేడు విచారణకు వస్తుంది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ఇప్పటికే ఈడీని ఆదేశించింది కోర్టు. దీంతో కవితకు బెయిల్ వస్తుందా రాదా అనేది ఆసక్తికరంగా మారింది. ఒకసారి పాలసీలో చూస్తే ఢిల్లీ liquor scam పాలసీలో కేజ్రీవాల్, కవిత ఇద్దరు ప్రధాన సూత్రధారులని ఈడీ అధికారులు చెబుతున్నారు. అందులో భాగంగానే వీరిద్దరిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో వంద కోట్ల ముడుపులు తీసుకుని మద్యం విధానాన్ని సౌత్ గ్రూప్కు అనుకూలంగా మార్చారనే ఆరోపణలు ఈడీ చేస్తోంది. మొత్తం ఈ వ్యవహారాన్ని ఎమ్మెల్సీ కవిత నడిపించారని ఈడీ ఛార్జ్షీట్లో స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల అరెస్ట్ చేసిన సీఎం కేజ్రీవాల్తో కవితను కూడా ప్రశ్నించేందుకు నాలుగు రోజుల కస్టడీ కావాలని ఈడీ వాదించే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక ఈ కోర్టు అనుమతితో కవితను రెండు విడతల్లో మొత్తం పది రోజుల పాటు కస్టడీకి తీసుకున్న ఈడీ పలు అంశాలపై ఆమెను విచారించారు. ఈ సొమ్మును ఎలా ఉపయోగించారు, ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించారు, మేకా శరణ్ పాత్ర ఏంటి, ఇలా అనేక అంశాలపై సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారు ఈడీ అధికారులు. అలాగే ఇప్పటికే స్వాధీనం చేసుకున్న ఫోన్లలో కీలక ఆధారాలు కూడా సేకరించారు. ఈ కేసులో హైదరాబాద్లోని కవిత బంధువుల ఇళ్లలోనూ ఈడీ సోదాలు జరిపింది. కవిత ఆడపడుచు అఖిల, మేనల్లుడు మేకా శరణ్ నివాసాల్లో తనిఖీలు సాగాయి. ఇక ఆడపడుచు అఖిల, మేనల్లుడు శరణ్ ద్వారా కవిత లావాదేవీలు జరిపినట్టు ఈడీ అనుమానిస్తోంది. ముడుపుల చెల్లింపులో శరణ్దే కీలక పాత్రగా భావిస్తున్నారు ఈడీ అధికారులు. అయితే తమ విచారణకు కవిత సహకరించడం లేదని ఈడీ కూడా చెబుతోంది. కవిత మాత్రం ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలే మళ్లీ మళ్లీ అడుగుతున్నారని, తనపై కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆరోపిస్తున్నారు. ఈరోజు విచారణలో కూడా ఇవే అంశాలను కవిత కోర్టుకు వివరించే అవకాశం ఉంది. ఇక రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ లిక్కర్ కేసులో వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ఈడీ, సిబిఐ వేసే ప్రతి స్టెప్, తీసుకునే ప్రతి నిర్ణయం రాజకీయ ప్రకంపనలే క్రియేట్ చేస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు అనేక మంది ప్రముఖులు అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో బెయిల్ రావడం అంత ఈజీ కాదంటున్నారు న్యాయ నిపుణులు. అప్రూవర్గా మారిన వారికి మాత్రమే ఇంతవరకు బెయిల్ లభించిందని, మరోవైపు బెయిల్ పిటిషన్పై ఇప్పటికే సుప్రీంకోర్టుకు వెళ్లిన కవితకు నిరాశ ఎదురైంది. బెయిల్ కావాలంటే ట్రయల్ కోర్టుకే వెళ్లాలని ధర్మాసనం సూచించింది. దీంతో కవిత భవితవ్యం ఏమిటనే చర్చ అయితే సాగుతోంది.